శ్రీ అలాగే కొన్ని నెలల పాటు ఈ సంకట చతుర్థి వ్రతాన్ని ఆచరించింది ఆమె ఇది ఇది వరకు కూడా చెప్పుకున్నాం ఈ సంకట చతుర్థి వ్రతం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి నెల కృష్ణపక్షములో ఉన్న చతుర్థి అంటే బహుళ చతుర్దశి కృష్ణ చతుర్దశి చతుర్థి అంటే కృష్ణ అన్న బహుళ అన్న ఒకటే శుక్ల చతుర్థి కాకుండా కృష్ణ చతుర్థి బహుళ చతుర్థి ఆ రోజు మంగళవారం అయితే మరీ మంచిది బుధవారమైనా మంచిదే ఎందుకంటే ఈ కుజ బుధులిద్దరికీ సంబంధించిన ఈ రెండు గ్రహాలకు గణేష అనుగ్రహము విశేషముగా ఉన్నది ఏమిటి అంటే కుజుడు గణేష ఆరాధకుడే అది మనం గతంలో చెప్పుకున్నాం ఒక అదొక అద్భుతమైన కథ కుజుడు గణపతిని ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందాడు అలాగే బుధుడు కూడా గణేష అనుగ్రహాన్ని పొందినవాడే అందువల్లే గణపతి పూజ చేసేటప్పుడు మంగళవారము బుధవారము ఈ రెండూ చాలా ముఖ్యములైనవే ఎర్రని వస్తువులు సింధూరపూర పరిశోభిత గండయుగ్మం అన్నారు సింధూర వర్ణము ఎర్రు ఎరుపు ఆయనకు కుజుడికి ఇటుక రంగు పగడము రంగు ఎలా ఎరుపు ఉంటుందో అది చాలా ఇష్టం గణపతికి అలాగే ఆకుపచ్చ కూడా గణపతికి చాలా ఇష్టం ఎందుకంటే బుధుని వర్ణము అది ఆకుపచ్చ బుధుడు అంటే పెసలు ఆ ముద్గధాన్యం అలాగే కంది అది కుజుడి ధాన్యము ఈ రెండూ కూడా గణపతికి చాలా ఇష్టమైనవే ఈ రెండు వారాలు కూడా గణపతి శీఘ్ర వరాన్ని ప్రసాదించే ఆ వారాలే రెండూ కూడా అటువంటి ఆ కృష్ణ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు అంటే సంకష్టహరణ చతుర్థి అటువంటి ఈ వ్రతాన్ని ఆచరించమని రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి ఎప్పుడైతే అలా బోధించాడో ఆమె ఆ వ్రతాన్ని నియమము తప్పకుండా చాలా కఠోరమైన నియమాలు ఉండి ఇలా కొన్ని నెలల పాటు ఆ విఘ్నేశ్వరుణ్ణి ఉపాసించింది రుక్మిణీదేవి ఈ ఉపాసనా ఫలంగా గణపతి అనుగ్రహించాడు ఆ తల్లికి అమ్మ త్వరలో నీ కుమారుడు ఆ శంబరాసుర భంజనము చేసి మళ్ళీ నీ ఇంటికి వస్తాడు అని ఆయన కనిపించి ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించాడు అందుకనే మన్మధుడి పేర్లు చెప్పినప్పుడు శంబరారిర్మనసిజ యజహ అంటాడు అమరములో అమరకోశములో కోశములో శంబరారి మనసిజ కుసుమేషు కుసుమములను బాణములుగా కలవాడు ఇషువులుగా కలవాడు అనన్యజ అనన్యముగా ఆయన ఆయన పుట్టుక ఆయనకొక్కడిదే ఇంకొకరికి అటువంటి పుట్టుక ఉండదు కుసుమేషు అనన్యజ అనన్యజ పుష్పధన్వా రతిపతి మకరధ్వజ ఆత్మభూ శృంగారయోని శ్రీపుత్ర మరి మహాలక్ష్మీదేవి పుత్రుడు కదా సాక్షాత్తు రుక్మిణీదేవి పుత్రుడు ఆయన అటువంటి వరమును పొందినవాడు ఆ శంబరాసురుణ్ణి సంహరించి ఆయన తన ఊరు చేరుకున్నాడు మళ్ళీ తల్లిదండ్రులైనటువంటి రుక్మిణి కృష్ణుల దగ్గరకు చేరుకున్నాడు ఇటువంటి అమేయమైనటువంటి అనుగ్రహముతో సముద్రాంతర్గర్భములో ఉన్నటువంటి సంబరుణ్ణి సంహరించి ఆయన మళ్ళీ ప్రాణములతో తిరిగి వచ్చాడు పరమసుందరుడు ప్రద్యుమ్నుడు అంటే ఆయన మన్మధుడు యొక్క అవతారమే కదా ఇంకొక రూపము కృష్ణ పరమాత్మ యొక్క పుత్రుడుగా జన్మించాడు ఆయన శివుడి యొక్క కంటి మంట చేత సంహరింపబడి మళ్ళీ ఆ శివానుగ్రహముతో గణపతిని భజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని ఆయన పొంది వంద పైగా తపస్సు చేసి ఆతడు ఆ గణాధిపుణ్ణి సేవించి ఉపాసన చేసి ఆయన మళ్ళీ ప్రద్యుమ్నుడుగా జన్మించాడు ఈ ప్రద్యుమ్నుడుగా జన్మించటమే కాక ఈ ప్రద్యుమ్నుడికి కూడా ఒక కుమారుడు పుట్టాడు చాలా అద్భుతం అంటే కృష్ణ పరమాత్మ యొక్క మనుమడు ఆ ప్రద్యుమ్నుని కుమారుడు వానిని అనిరుద్ధుడు అంటారు అనిరుద్ధ ఉషాపతిహీ అని